ఏ ఊరికి వెళ్తే ఆ ఊరికి రేవంత్ రెడ్డి గారు అక్కడ ఉన్నటువంటి దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి కాలం గడిపేటువంటి ప్రయత్నం చేస్తున్నాడే తప్ప ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా అమలు చేసేటువంటి పరిస్థితుల్లో ఈరోజు మరి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పనిచేయడం లేదు. అనేక రకాలుగా మరి ఆ రోజు చూశాం మనము, ఎవరు కనిపిస్తే వాళ్ళకి హామీ ఇచ్చాడు. రైతులైతే మీరు బ్యాంకులో మీరు రుణాలు తీసుకుంటే ఎవరు కట్టొద్దు, డిసెంబర్ తొమ్మిది తర్వాత సోనియమ్మ రాజ్యం వస్తుంది, మీ అప్పులన్నీ కూడా మేం కడతాను, ఒకవేళ మీరు ఇప్పటికే అప్పులు కట్టేసి ఉంటే డిసెంబర్ తొమ్మిది లోపల కొత్తగా అప్పులు తీసుకోండి, డిసెంబర్ తొమ్మిది నాడు మేము వస్తాము, ఆ అప్పులన్నీ కూడా కొత్తగా తీసుకున్న అప్పులను కూడా మేమే బ్యాంకులో కడతామని చెప్పి పెద్ద పెద్ద పొంకణాలు మాట్లాడాడు, పెద్ద పెద్ద మాటలు ఎగిరెగిరి మాట్లాడేటోడు. ఈరోజు ఎక్కడ పోయిందో అడుగుతా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు, మీరు అనేక రకాలుగా ఒక దిక్కు మీ దగ్గర సోనియా గాంధీని ఒక పక్కన, రాహుల్ గాంధీని ఒక పక్కన పెట్టుకొని తెలంగాణ ప్రజలకు మాట ఇచ్చారు కదా, ఈరోజు ఇచ్చినటువంటి మాటలు ఎక్కడ పోయినాయో ఈరోజు రాహుల్ గాంధీ కానీ రేవంత్ రెడ్డి కానీ చెప్పాలి. గతంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి వారు కూడా అనేక రకాల హామీలు ఇవ్వడం జరిగింది. వారు ఇంకా గ్రేటు, ఐదు సంవత్సరాల పాటు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క మహిళా మంత్రి లేకుండా ప్రభుత్వాన్ని నడిపినటువంటి మహాగణుడు కేసీఆర్ గారు. ప్రపంచంలో ఏ రాష్ట్రంలో ఏ దేశంలో కూడా మహిళా మంత్రి లేనటువంటి ప్రభుత్వము ఎవరు నడపలేదు. బంగారు తెలంగాణలో మన కేసీఆర్ గారికి మాత్రమే ఆ గొప్ప ఖ్యాతి దక్కింది, మహిళా మంత్రి లేకుండా. యాభై శాతం మహిళా జనాభా ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో కనీసం మహిళా మంత్రి లేకుండా నడిపినటువంటి మహానుభావుడు కేసీఆర్ గారు. మనకందరికీ తెలుసు, నరేంద్ర మోడీ గారు ఢిల్లీలో కొత్తగా నిర్మాణం చేసినటువంటి నూతన పార్లమెంటు భవన్లో ప్రత్యేకమైనటువంటి పార్లమెంటు సమావేశాలు నిర్వహించి ఆ యొక్క నూతన పార్లమెంటు భవన్లో మొట్టమొదటి చట్టము దేశంలో ఉన్నటువంటి మహిళలకు చట్టసభల్లో ముప్పై మూడు శాతం ఇచ్చేటువంటి రిజర్వేషన్ కల్పించడం జరిగింది.
లోక్సభలో వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో రెండు వందల పది మంది మినిమం, అంటే జనరల్ సీట్లలో కూడా గెలవచ్చు, రెండు వందల పది మంది మహిళలు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మహిళలు గెలవబోతున్నారని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. మన తెలంగాణ శాసనసభలో కూడా వేదిక మీద ఉండొచ్చు కావచ్చు, వేదిక ముందున్నట్టు కావచ్చు, నలభై మంది ఎమ్మెల్యేలు ఈరోజు గెలవబోతున్నారు. ఆ నలభై మంది ఎమ్మెల్యేలలో కూడా మహిళా మోర్చాలు ఎక్కువ మంది ఉండాలని కోరుకుంటున్నాను. అందుకే ఈరోజు భారతీయ జనతా మహిళా మోర్చా ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారిని ఈ యొక్క ప్రశ్నించేటువంటి కార్యక్రమం తెలంగాణ మహిళల తరఫున, తెలంగాణ ఆడబిడ్డల తరఫున, తెలంగాణకు సంబంధించినటువంటి మహిళల శక్తి తరఫున ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ప్రశ్నించేటువంటి కార్యక్రమం తీసుకున్నాం. కనిపించినటువంటి కాంగ్రెస్ పార్టీ హామీలు ఈరోజు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ యొక్క ధర్నా చౌక్లో తెలంగాణ మహిళా మోర్చా ఆధ్వర్యంలో తెలంగాణ ఆడబిడ్డలు కదం తొక్కారని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ మహిళా నాయకులకు, మహిళా మోర్చా నాయకులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తూ మీరు పోరాటం చేయండి. భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయిలో మహిళా మోర్చాకు అండగా ఉంటుంది, తెలంగాణ మహిళలకు అండగా ఉంటుంది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని అడుగు అడుగునా నిలదీయాలి. తెలంగాణ మహిళలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేసేంత వరకు కూడా రేవంత్ రెడ్డిని వదిలిపెట్టకూడదు, కాంగ్రెస్ పార్టీ నాయకులను వదిలిపెట్టకూడదని చెప్పి మీ అందరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.